తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ మున్సిపల్ పరిధిలో గల బిఎన్ రెడ్డి నగర్ డివిజన్లోని శివారు ముంపు కాలనీలకు శాశ్వత పరిష్కారం చేయాలని బిఎన్ రెడ్డి నగర్ కార్పొరేటర్ మొద్దు లచ్చిరెడ్డి డిమాండ్ చేశారు. కురిసిన భారీ వర్షాలతో వినూత్న colony, Gandhinagar south, Akhilandeshwari colony, Snehamayi Nagar colony, P V R colony, Padmavathi colony తదితర కాలనీలు మరియు గాయత్రి నగర్ పరిసర కాలనీలో ముంపుకు గురైన నేపథ్యంలో ఆయన ఆయా కాలనీలో పర్యటించారు.
అయితే వైసీపీ విషయంలో కూటమి, కూటమి ప్రభుత్వం విషయంలో వైసీపీ ఉప్పు నిప్పుగా ఉంటున్నాయి. ఇలాంటి సమయంలో ఇవాళ ఓ విషయంలో మాత్రం కూటమి వైసీపీ ఏకమయ్యాయి. అసెంబ్లీ వర్షాకాల సమావేశాల్లో భాగంగా శాసన మండలిలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై చర్చ జరిగింది. దీనిపై మాట్లాడిన మంత్రి నారా లోకేష్ ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని హామీ ఇచ్చారు. ఈ మేరకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కాకుండా ఆపిన కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోడీ, ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. అదే సమయంలో వైసీపీ వైఖరి ఏంటని ఆయన ప్రశ్నించారు. దీంతో విపక్షం ఇరుకున పడింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపినందుకు ప్రధాని మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామిని అభినందిస్తూ మండలిలో లోకేష్ ఓ తీర్మానం ప్రవేశపెట్టారు. అలాగే ఈ అభినందన తీర్మానాన్ని అంగీకరిస్తున్నారా లేదా అని విపక్ష వైసీపీని నిలదీసిన కూటమి ఎమ్మెల్సీలు ప్రశ్నించారు. దీనిపై మల్లగుల్లాలు పడిన వైసీపీ చివరికి లోకేష్ పెట్టిన తీర్మానాన్ని అంగీకరిస్తున్నట్లు తెలిపింది. దీంతో మండలిలో విశాఖ స్టీల్ ప్లాంట్పై తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదం పొందినట్లు చైర్మన్ కొయ్యే యోష్ మోషేన్ రాజు ప్రకటించారు. వాస్తవానికి ఉదయం నుంచి వేర్వేరు అంశాలపై కూటమి పార్టీలకు వైసీపీకి మధ్య పెద్ద వార్ నడిచింది. సభ్యులు తీవ్ర వాదోపవాదాలు కూడా చేసుకున్నారు. కానీ చివరిగా విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో, అది కేంద్రానికి మద్దతు విషయంలో మాత్రం అన్ని పార్టీలు ఏకమై ఏకగ్రీవంగా తీర్మానం చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.